లేచెను. ఇదియే సువార్త సత్యము, ఇలలో నమ్మము నిత్యము. క్రీస్తు లేచెను, హల్లెలూయా. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన వారలారా, ప్రాణ విమోచన జరుగుచున్నది. ఇక లాస్ట్కు ఒక విమోచన ఉంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలను చదువుకొని ముగించుకుందాం.
సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము.
ఆ ఎరుగుదుము, అంతేకాదు,
అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలములను నొందిన మనము కూడా దత్తపుత్రత్వం కొరకు, అనగా మన దేహం యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనం మూలుగుచున్నాము.
ఆ ఇప్పుడు కనిపెడుతున్నాం, ఇంకా దేహ విమోచన జరగలే, దేహ విమోచన ఇంకా స్టార్ట్ కాలే. అందుకే రాజ్కుమార్ ఇంటికి కురుకుదామని చూస్తాం. అర్థమైందా? ఇంకా దేహ విమోచన ఎప్పుడు స్టార్ట్ అవుతుంది తెలుసా? దేహ విమోచన తెసలోనిక పత్రికలో ప్రధాన దూత శబ్దముతో అక్కడ ఏమన్నాడు? తెసలోనిక నాలుగవ అధ్యాయములో
ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ.
ఆ ఇక్కడ ప్రధాన దూత శబ్దం అని అన్నాడు. వినండి, ప్రధాన దూత అంటే ఎవరా ప్రధాన దూత? నేను ప్రశ్న అడుగుతున్నా మిమ్మల్ని, ఏం ఏం దూత శబ్దము? ప్రధాన దూత అంటే ఎవరు? గబ్రియేలా, మికాయేలా, రఫాయేలా, రఘుయేలా? ఎవరు? మిఖాయేలు అను ప్రధాన దూత పునరుత్థానము జరిగేటప్పుడు అక్కడ గట్టిగా శబ్దం చేస్తాడు. బూర శబ్దం అనుందా? ప్రధాన దూత శబ్దం అనుందా? దూతనే గట్టిగా కేకేస్తాడు అనమాట. ఆ ఏం కేకనో తెలియదు.
గట్టిగా ఆర్భాటంతో కేకేస్తాడు. ఆ కేక వేసినప్పుడే మరణమును జయించి లేచుట అనేది జరుగుతుంది. ఇది పరలోక నీతి. నీకు ఏ బైబిల్ కాలేజీలో చెప్పరు. ఎక్కడైనా అనుకోండి, ఏదైనా సంఘంలో చెప్తారేమో దొరలు, తెల్ల దొరలు. మిఖాయేలు గారు గట్టిగా ఆర్భాటముతో శబ్దం చేసినప్పుడు పునరుత్థానము చెందుతుంది. అదే మాట యూదాపత్రికలో వ్రాయబడి ఉంది. చూడండి దయచేసి, యూదాపత్రిక తొమ్మిదవ వచనం.
అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించి
ఆ ఆ మోషే శరీరంతో తర్కం అవుతుంది. ఎవరికి? మిఖాయేలుకు, సాతానుకు. శరీరం అంటే ప్రాణం ఉన్నట్ట లేనట్ట? ఎవరి శరీరము? శరీరం అంటే అర్థం ఏంటి? అక్కడ ప్రాణము, ఆత్మ. మోషే చనిపోయాడు, మోషే సమాధి చేయబడ్డాడు. మిఖాయేలు వచ్చాడు, వచ్చి మోషే శరీరం తీసుకున్నాడు. అప్పుడు సాతాను వచ్చాడు, అడ్డగిస్తున్నాడు. ఏంది ఎక్కడ తీసుకుపోతున్నావు అన్నాడు. అప్పుడు మిఖాయేలు ఏమన్నాడు? దూషించి తీర్పు తీర్చ తెగింపక. మిఖాయేలు ఏమన్నాడు? ఏమనలే, అసలు దూషించలేదు, తీర్పు కూడా తీర్చలేదు, ప్రభువు నిన్ను గద్దించును కాక అన్నాడు. అదే నువ్వేడున్నావు అనుకో, అరే పాపిష్టోడా ఎడికొచ్చినవు రా అటు, నిన్నే మిఖాయేలు స్థానంలో పెట్టినావు అనుకో, పని పాట లేదురా, పోతాక నాయంబడి పడుతున్నావు, ఏడిపోతే ఎడికొస్తావా, ఏందిరా నీ కథ, ఏడికేస్తా ఏడికేస్తా సువర్ణ అన్నట్టు. కానీ మిఖాయేలు అట్లా కోపం ప్రదర్శించలేదు, తీర్పు తీర్చ తెగించలేదు. ఏమన్నాడు? ప్రభువు నిన్ను గద్దించును కాక. నేను కూడా గద్దించా, దేవుడే నిన్ను గద్దిస్తాడు, నువ్వు సైలెంట్గా ఉండు, నీకు తెలియదు ఊరుకో అన్నాడు. అని అప్పుడు శబ్దం చేశాడు. శబ్దం చేసినప్పుడు మోషే శరీరంలోనికి ప్రాణాత్మలు వచ్చేసాయి. అప్పుడు మోషేని సజీవంగా తీసుకొని పోయాడు. ఇది జరిగిన వాస్తవం. ఎవరు చెప్పరే, ఎందుకంటే వాళ్ళు చదివింది ఆడ కాలేజ్ సర్టిఫికెట్లు.
మనది కాలేజ్ కాదు, పైనుండి వచ్చిన సర్టిఫికెటే. నేను గర్వించట్లేదు, యథార్థంగా చెప్తున్నా. సో మిఖాయేలు ప్రధాన దూత శబ్దం చేసినప్పుడు పునరుత్థానం చెందుతుంది. అయితే ఎందుకు మోషేను ఫస్ట్ పునరుత్థానం చెందించాడు? ఇది ప్రశ్న మీరు అడగాలి. యాక్చువల్ అడుగుతలేరు. మీరు అడగాల్సిన ప్రశ్న ఏంది? మోషే పునరుత్థానము ఎందుకు జరగాలి? అడుగుతలేరు, ఇప్పటికి కూడా అడుగుతలేరు, ఎందుకంటే ఆసక్తి లేదు. ఎప్పుడెప్పుడు రాజ్కుమార్ ఇంటికి పోదామని మనసుతో కూర్చున్నారు. మీకు ప్రశ్న రాకపోతే నేను ఇట్లనే తలుగుతా. నేను గద్దించా, నేను తీర్పు తీర్చ తెగించక ప్రభువు నేను గద్దించునాక అంటున్నా. మీకు అర్థమైతే లేదు అది. మీకు రావాల్సిన ప్రశ్న ఏంది? మోషేకు పునరుత్థానము ఎందుకు జరగాలి? గట్టిగా అడగండి. నేను కూడా అడుగుతున్నా, మోషేకు పునరుత్థానం ఎందుకు జరగాలి? అగో మీరు అడుగుతా, నేను అడగద్దా? మన అందరి ప్రశ్న ఏంది కదా? ఇప్పుడు అందరూ మోకరించి దేవుని అడుగుదాం మరి, ప్రభా మోషేకు పునరుత్థానం ఎందుకు జరగాలి అంటే అన్నీ ఫ్రీగా కావాలి, అన్నీ ఫ్రీగా చెప్పేయాలి దొర. ఫ్రీగానే ఫ్రీగా పోతారు, ఈయన విడిచిపెట్టిపోతారు. అందుకే ఫ్రీగా చెప్పకుండా ఇంత తీడి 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 చెప్తున్నా. అర్థమైందా? ఉచితాలకు విలువ ఉండదు. ఇప్పుడు మీరు అడగాల్సిన ప్రశ్న ఏంది? నేను నేను కూడా అడగాల్సిన ప్రశ్న ఏంది? మనం ఇద్దరు కలిసి మోకరించి దేవుణ్ణి అడగాల్సిన ప్రశ్న ఏంది? అబ్బా ఏం సస్పెన్స్ రా నాయన, నువ్వు చంపుతున్నావు మాకు చెప్పకుండా. ఉత్కంఠభరితంగా ఉండాలి. ఇప్పుడు చేతిలో ఏముంది చెప్పు అంటే ఎట్లుంటుంది? ఏముంది చెప్పు చేసుకోండి. అరే ఇగో ఇప్పుడు చేయి ఉంది అనుకో, ఇట్లా ముడుచుకుంటే ఏం కనబడుతుంది? చూపెట్టవా స్వామి, ఎంతసేపు మూస్తావు అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు మన అందరి ప్రశ్న ఏంది? అందరు అడుగుతలేరు, కొందరే అడుగుతున్నారు. నిశాకర్ గొంతే వినబడతలేదు నాకు. నువ్వు ఒక్కని అడుగు. అబ్బా చెవులు అలిగిపోయినాయి. మోషేకు పునరుత్థానము ఎందుకు జరగాలి? బ్యూటిఫుల్. ఇప్పుడు నీకు నేను ప్రశ్నకు జవాబు చెప్పన్నా వద్దా? ఎందుకు చెప్పాలి? ఆసక్తిగా అడిగిర్రా మీరు?
చెప్పయ్య గారు, ఇక నీకేం చేస్తాం మేము, దొరికినాం, చెప్పకుండా చావగొడతావా అన్నట్టు పెట్టద్దు. ఆసక్తి అడగాలి. ఎందుకో తెలుసా? చూడండి, మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము ఇరవై వచనం.
ఇప్పుడైతే నిద్రించిన వారిలో
కొంచెం గట్టిగా నాయనా,
ఇప్పుడైతే నిద్రించిన వారిలో
ఇంకా కొంచెం మెల్లగమ్మా. ఏ పర్లేదు, అంటే అందరినీ అట్రాక్ట్ చేస్తున్నా నేను. ఆ చదువు గట్టిగా చదువు తల్లి. ఇప్పుడు చదువు బిడ్డ. అరే నా పిల్లలతో నేను ఆడుకోకపోతే ఎవరితో ఆడుకోవాలి చెప్పు? నాకు ఎవరు ఉన్నారు బయట?
ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడు.
ఇప్పుడు దీని పాయింట్ ఏంది? నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా, మరి యేసయ్య మృతుల నుండి ప్రథమ ఫలముగా లేపబడితే యేసుకు ఒక జతపక్షి కావాలి కదా. మోషేను దేవుడు జతపక్షిగా పెట్టాడు. నిద్రించిన వారిలో నుండి ప్రథమ ఫలము యేసయ్య అయితే యేసయ్యకు జతపక్షి ఎవరు? మోషే. మరణము రుచి చూడకుండా హనోకు కొనిపోబడితే ఏలియా కూడా కొనిపోబడ్డాడు. హనోకు జతపక్షి ఎవరు? ఏలియా. యేసయ్యకు జతపక్షి ఎవరు? Moses is replica of Jesus. హనోకు కొనిపోబడ్డట్టుగా ఏలియా కూడా కొనిపోబడ్డాడు. అరే బైబుల్ ఎంత బ్యూటిఫుల్ బుక్ అండి. బోధన రోడ్ అంత బ్యూటీ ఇస్తుందా? Never before. దేవుడు బైబిల్ ఎంత బ్యూటిఫుల్గా విరచించాడు చూడండి. హనోకుకు జతపక్షి ఎవరున్నారు? ఏలియా ఉన్నాడు. యేసయ్యకు జతపక్షిగా ఎవరున్నారు? ఇప్పుడు నాకు చెప్పండి, మోషే ఫస్ట్ చనిపోయిండా, యేసయ్య ఫస్ట్ చనిపోయిండా? నేను అడిగిన ప్రశ్న అర్థం కాలేదు మీకు. ఫస్ట్ ఎవరు చనిపోయారు? ఏమండి, ఏం గట్టిగా చెప్పండి, నేను ఏమన్నా తిడతాను భయం భయంగా చెప్తారు మీరు. ఎవరు ఫస్ట్ చనిపోయారండి? మోషేనా యేసయ్యనా? కొంతమంది ఏమంటే ఎడబట్టుకుంటాడో.
బైబిల్లో జగదుత్పత్తి మొదలుకొని అందుకంటే ముందే ఎవరు చనిపోయారు? యేసయ్య. దేవుని మన మనస్సులో యేసయ్య ఎప్పుడో చనిపోయాడు. శిలువ యజ్ఞం కోసమే యేసయ్యను పంపాడు కదా. అప్పటికే భూమే లేదు. దేవుడు తన మనోప్రపంచంలో పాపం విమోచన కోసం యజ్ఞమును ఊహించుకొని యేసయ్యను పంపాడు. అప్పటికి భూమే లేదు. అంటే భూమి లేకముందే యేసయ్య చనిపోయాడు దేవుని మనోప్రపంచంలో. కానీ భౌతికంగా సృష్టి అంతా జరిగిన తర్వాత అప్పుడు యథార్థంగా చనిపోయాడు. ఇదంతా ఒక్క పట్టాన మనకు అర్థం కాని అంశం. ఎంతసేపు రాజకుమారి ఇంటికి పోదామని కూర్చుంటే ఎక్కడికి అర్థమవుతుంది? అబ్బా, ఈరోజు ఈస్టర్ ఆనందం అంతా తీసేస్తున్నావు గారు అంటే, అరే కొంచెం రోస్టర్, ఇది ఈస్టర్ కాదు రోస్టర్. ఎంత రోస్ట్ అయితే అంత టేస్ట్ ఉంటుంది. కనుక బైబిల్లో దేవుడు జంట పక్షుల నియమాలను పెట్టాడు, పునరుత్థానములో కూడా పెట్టాడు. పునరుత్థానాలు రెండు రకాలు. ఏమండి ఇప్పుడు చెప్పి ముగిస్తా కనుక మీరు అందరూ దేవునికి స్తోత్రం చెల్లించాలి. హల్లెలూయా. దేవుని స్తుతించరా? మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఒకటో వచనం చదువుదాం. పదిహేను యాభై ఒకటి మొదటి కొరింథీ.
క్షయత అక్షయతను స్వతంత్రించుకొనరు.
ఆ ఇదిగో మీకు ఒక
ఇదిగో మర్మము తెలుపుచున్నాను.
ఆ
మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదాము.
ఆ ఆ
బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము.
ఇప్పుడు రెండు ఉన్నాయండి పునరుత్థానంలో. పునరుత్థానంలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే రెప్పపాటులో మార్పు పొందేటోళ్ళు. మనిషి ఇట్లాగే ఉంటాడు, ఇతని శరీరము రాలిపోతుంది అనమాట. ఇతని శరీరం ఏమవుతుంది? రాలిపోయి కొత్త శరీరం వస్తుంది, కొత్త ప్రాణము. పాతదంతా పాతవి గతించాను. ఇది పునరుత్థానంలో మొదటి భాగం. రెండవది నిద్రించిన వాడు సమాధిలో వండుకున్నాడు.
బూర మోగుతుంది. ఫస్ట్ వీడు లేస్తాడు, వీడు బతికిన రాలిపోతుంది. బూర మోగగానే ఫస్ట్ మీద రాలిపోతుంది. నెక్స్ట్ వానిలోనికి పోయిన ప్రాణం వస్తుంది. మళ్ళీ పోగొట్టుకున్న శరీరం అంతా కూడా ఎక్కడెక్కడ కుళ్ళిపోయింది అదంతా వచ్చి మన మీద ఉంటుంది, ఉండేసి మళ్ళీ అది అది పోతుంది, కొత్త శరీరం వస్తుంది. ఇద్దరు లేపి నిలబడతారు. ఫస్ట్ వాడు రెప్పపాటున మార్పు పొందేటోడు, రెండవడు చనిపోయి తిరిగి లేచినోడు. ఒక గుంపు ఒక పాట పాడుతుంది, మరణమా నీ ముల్లెక్కడా. ఎందుకంటే శరీరంలో మరణం రాలేదు కదా. హనోకు లాంటి గుంపు ఏం పాడుతుంది? మరణమా మరణమా నీ ముళ్ళు ఎట్లుంటుంది మాకు తెలియదు కదా, నువ్వు ఎప్పుడు మమ్మల్ని పొడవలేదు కదా, దేవుడు మమ్మల్ని తీసుకుపోయిండు కదా. ఏలియాను కూడా ఎక్కడ తీసుకుపోయిండు? అగ్నిరథాలను తీసుకుపోయిండు. మరణం వెంటాడింది ఏలియను? చెప్పండి నోరుతోటి. హనోకును కానీ ఏలియాను కానీ మరణం వెంటాడిందా? మరణం అంటే తెలియదు వాళ్ళకు. అందుకే వాళ్ళు ఏం ప్రశ్న అడుగుతారు? మరణమా ముళ్ళెక్కడా? చనిపోయి ఏసయ్యలాగా మోషేలాగా చనిపోయి తిరిగి లేచిన వాళ్ళు అడుగుతారు, మరణమా నన్ను పొడిచినావు కదా, నీ విజయం ఎక్కడా అంటారు. నన్ను పొడిచినావు కదా ముళ్ళుతోటి, ఇప్పుడు ఏం చేస్తావే నువ్వు? గెలిచిన అనుకుంటున్నావు, నేను లేచిన కదా. ఈ రెండు పునరుత్థానాల్లో ఇప్పుడు అసలు కీలకమైన పాయింట్లోకి వస్తున్నా. మన మూలవాక్యం ఏంది? మూలకు పోయింది. ఈ మాట ఏ మాట నమ్మదగింది? మనం ఆయనతో కూడా చనిపోతే ఆయనతో కూడా బ్రతుకుదాం. ఇప్పుడు బ్రతికే క్రమంలో రెండు ఉన్నాయి. చనిపోయి బ్రతకడం ఒకటి, సజీవంగా మార్పు పొందడం ఒకటి. ఇక్కడ ఒక ముచ్చట మీకు చెప్పి ప్రయత్నం చేస్తా. కర్మేలు ప్రార్థన అంటే ఎంతమందికి ఇష్టం చేయొద్దండి. దేవుడు చూస్తున్నాడు మీ చేయని. ఎన్ని బుధవారాలు ఎగ్గొట్టారో కూడా తెలుసు కదా. సబాష్, వెరీ గుడ్. కర్మేలు ప్రార్థన ఇప్పుడు ఎక్కడైతుంది? అందరూ చెప్పలే, కొందరే చెప్పారు, కానీ అందరు వస్తలేరు కదా. ఇప్పుడు లాస్ట్ పాయింట్ చెప్పి నేను ముగిస్తా. ఏలియా లాగా మరణం రుచి చూడ చూడను అంటే వాళ్ళు చేయొత్తండి. ఏలియా మరణం రుచి చూసిండా? హనోకు మరణం రుచి చూసిండా? అలా ఏలియాలాగా హరో హనోకులాగా నేను కొనిపోవాలి, కొనిపోబడాలంటే వాళ్ళు చేయొద్దండి. ఆశ లేదా మీకు? సచ్చినట్టు కర్మేలకు రావాలి. కర్మేలకు రాకుండా మీకు అది కుదరదు.
ఏలియా కర్మేలకు వచ్చిండా? వచ్చిండా? వచ్చినందుకే సజీవంగా పోయిండు. నువ్వు కర్మేలు రాకుండా ఏలియాలాగా ఎత్తబడదామంటే కుదరది. నువ్వు ఏలియాలా రాకపోతే మోషేలాగా అవుతావు. నేను తీసుకుపోతారు, తీసుకుపోయి పెట్టేస్తారు. పెట్టేసి అందరు నేను చూసి అంత్యదీనమందు దూత బూరలు సుండగా అంటారు. మంచోడండి నేను పిల్లగాడు, ఎనిమిది కిలోల చికెన్ తిన్నాడే పిల్లగాడు అని నాలుగో దినము ఇంత ఇంత చికెన్ కూర తెచ్చి దాన్ని మీద పెట్టిపోతారు. నువ్వు తినవు పీకవు. ఇది ఒక క్రైస్తవుల పెద్ద రమాస. అది పెట్టేసి ఉద్బత్తులు పెట్టేసి పోతుంటారు. అవి ఏవో వచ్చి పిక్క తింటాయి. వీళ్ళ ఆశ ఏంటంటే పాపం బిడ్డకు మంచిగా బాగా ఇష్టం ఉండే చికెను, ఎనిమిది కిలోలు తిన్నాడే పొలగాడు, నువ్వు ఎనభై కిలోలు పెట్టి తిన్నాడు. కనుక రెండు గుంపులు ఉంటాయి, ఒకటి ఏలియా గుంపు, ఇంకోటి మోషే గుంపు. ఏ గుంపులో ఉండాలో నువ్వు నిర్ణయించుకో. ఏ గుంపు అయినా పర్లేదండి, ఈ గుంపు ఆ గుంపు అని కాదు, ఏ గుంపు అన్నా కానీ ఇందులో ఉంటా అందులో ఉంటా. అసలు శ్రేష్ఠ పునరుత్థానం కావాలండి మనకు ప్రభువునందు. అసలు యేసయ్య ఈరోజు పునరుత్థానం చెందిన దినం. ఈస్టర్ అంటే ఏంది? పునరుత్థానం. ఈస్టర్ అనే పదం కరెక్ట్ బిబ్లికల్ కాదు, the resurrection day ఈరోజు. ఈస్టర్ అనే పదము కాలక్రమేణా కాలక్రమేణా దొర్లి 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 ఏమైంది తెలుసా? అష్టారోతు దేవతను ఆరాధన చేసేవారు దాన్ని ఈస్టర్గా మార్చేశారు. ఆయన ఎవరేమనుకుంటే మనకేం చేసేది? మన ఉద్దేశం అది కాదు కదా. ప్రభు మృతిని గెలిచి మూడో దినమున లేచాడు. కానీ వాస్తవానికి కథోలిజం ద్వారా ఏమొచ్చిందంటే అష్టారోతు దేవత. అష్టారోతు దేవత అంటే గుడ్డు మీద పాము ఎట్లుంటుంది, ఆస్టరోత్ కార్యక్రమమే ఈస్టర్ అయింది. కనుక ఆ పాము ఉడికిపోవాలని నేను ఇంతసేపు రోస్టర్ చేసిన కదా. ఇప్పుడు మనకేంది ఇది? పునరుత్థానపు పండుగ, క్రీస్తు పునరుత్థానపు పండుగ. చావును నీవు గెలిచి మూడవ నాడు లేచి పలుమారులు కనబడితివే, మోదాట మగ్దలేని మరి ఆకు కనబడి నీవు మరియాయని పిలిచితివే ఓ యేసు రక్షక, నీవు మరియాయని చావును నీవు గెలిచి మూడవ నాడు లేచి చావును పలుమారులు కనబడితివే. యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించి మృతి నొంది తిరిగి లేచాడు. ఇప్పుడు మనం కూడా ఆదివారం బల్లారాధనకు ముందు చచ్చిపోయే ఘట్టం ఒకటి ఉంటుంది. ఇది ఆదివారం యొక్క స్పెషాలిటీ. చాలా మందికి దీని మీద దృష్టి లేదు. అందుకే సంఘారాధనలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోకపోతే ఎట్లా? వారం అంతా లోకంలో తిరిగి వచ్చాం, దాని గురించి పశ్చాత్తాపం. వారమంతా శరీరాన్ని పెంచి పోషించాం, దాని గురించి పశ్చాత్తాపం. రా వారమంతా మన సొంత చిత్తమునే పోషించాం, దాని గురించి పశ్చాత్తాపం. వారమంతా పాపమును ప్రేమిస్తూ వచ్చాం, అయ్యో దాని గురించి చింతపడాలి. అంటే పాపం విషయమై నువ్వు బాధపడితే పరిశుద్ధత విషయమై జీవిస్తావు. లోకం గురించి బాధపడితే పరలోకం గురించి జీవిస్తావు. శరీరం గురించి బాధపడితే ఆత్మ గురించి ఆలోచిస్తావు. నీ చిత్తం గురించి అయ్యో పనికి వాళ్ళ నా మనసంతా నెరవేర్చుకున్నానంటే దేవుని చిత్తం కోసం బ్రతుకుతావు. మనం దేనికోసం చచ్చిపోవాలి? లోకము కోసం, పాపం కోసం, శరీరం కోసం, స్వచిత్తం కోసం. ఈ నాలుగిటి కోసం చచ్చిపోతే నాలుగు పునరుత్థానాలు నీకు ఇస్తాడు దేవుడు. ఈ నాలుగింటి కోసం చచ్చిపోకపోతే నీకు పునరుత్థానం రాదు. శరీరం కోసం చచ్చిపోతే ఆత్మ కోసం బ్రతుకుతావు. పాపం కోసం చచ్చిపోతే పరిశుద్ధత కోసం బ్రతుకుతావు. లోకం కోసం చచ్చిపోతే పరలోకం కోసం బ్రతుకుతావు. నీ చిత్తానికి చచ్చిపోతే దేవుని చిత్తం కోసం బ్రతుకుతావు. ఇప్పుడు పునరుత్థానం కావాలన్నందు చేతులు ఎత్తండి. పునరుత్థానం కావాలనుకున్న అందరూ మోకరించండి. పెద్ద మనుషులకు, వృద్ధులకు మాత్రమే మినహాయింపు. యవనస్తులకు మోకాళ్ళ నొప్పులలో నేనేమన్నా, ఏ నొప్పులు లేకుండా దుఃఖ దుఃఖ ఉన్న వాళ్ళు మాత్రం మోకరించండి. వీలైన వాళ్ళందరూ మోకరించండి. కుదరని వాళ్ళకు నో ప్రాబ్లం. కొంతమంది కాళ్ళు నొప్పులు ఉంటాయి, వాళ్ళని నేనేమన్నా పెద్ద మనుషులను. కొంతమందికి రకరకాల సమస్యలతో ఉన్న వాళ్ళకి ఏం కాదు. ఏ సమస్య లేకుండా కూడా మోకరించకపోవడం ఏంటి? విధిగా మోకరిస్తాం, నిలువు మోకాళ్ళ మీద ఉందాం, కుందేలు కూర్చున్నట్టు కాదు.